న్యాయవాదుల రక్షణ సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం తక్షణమే తెలంగాణ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. మలక్పేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ అడ్వకేట్లకు సంరక్షణ చట్టం లేకపోవడం వల్లనే హైకోర్టు న్యాయవాదులు వామనరావు దంపతులు, మల్లారెడ్డి, విజయరెడ్డి, దశరథ్, ఇజ్రాయెల్ వంటి వారి హత్యలు నడి రోడ్డుపై పట్టపగలు జరిగాయని గుర్తు చేశారు. న్యాయవాదుల హత్యలు, దాడులు చేయడం వలన న్యాయ వ్యవస్థకు రక్షణ లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు పొలిటికల్ ఒత్తిడితో జూనియర్ న్యాయవాదులను ఇబ్బందులకు గురి చేస్తూ వారిపై ఫాల్స్ ఫేక్ కేసులు నమోదు చేస్తూ ఉన్నారని ఆరోపించారు. ప్రజలకు రక్షణ కల్పిస్తామని చెప్పేవారే నష్టం చేస్తూ ఉన్నారని ఘాటుగా విమర్శించారు.
ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి నాయకులు, మంత్రులు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు, రిలేటివ్స్, వాళ్ళందరికి సంబంధించినటువంటి ఇష్యూస్లలో కేసులు వేయటం, క్లయింట్ల వైపున కొట్లాడటం అనేటువంటి జరుగుతాం. ఈ క్రమంలో అపోనెంట్స్, కేసులు వేస్తున్నటువంటి న్యాయవాదుల యొక్క అపోనెంట్స్, ప్రతివాదులు, క్లయింట్లు, వాళ్ళ ప్రతివాదులకు సంబంధించిన వాళ్ళ క్లయింట్లకు సంబంధించినటువంటి ప్రతివాదులు వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే కేసులు వేయవద్దు అని కొంతమంది అడ్వకేట్లను బెదిరిస్తారు. కేసులు వేసిన కేసులు విత్డ్రా చేసుకోమని బెదిరిస్తున్నారు. లేదు, ధైర్యంగా అడ్వకేట్లు ఏ రకంగా భయపడకుండా కేసులు నడిపితే ప్రతివాదులు, ప్రతివాదులకు సంబంధించినటువంటి క్లయింట్లు, ఫాలోవర్స్ అందరూ కూడా చాలా మంది అడ్వకేట్ల మీద దాడులు చేయటం, దౌర్జన్యాలు చేయటం.